లక్షలాది మందికి రోల్ మోడల్స్ గా నిలిచే క్రీడాకారులు పొగాకు, మద్యం సంబంధిత ప్రకటనలు చేయకుండా కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ చర్యలు చేపడుతోంది. ఈ మేరకు బీసీసీఐ భారత క్రీడా సాధికార సంస్థలకు సూచనలు చేసింది. దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి క్రికెటర్లు, అథ్లెట్లు మార్గదర్శకులని పేర్కొంది. బీసీసీఐ అధ్యక్షుడు Roger Binny, SAI director of general Sandeep Pradhan కు కేంద్ర ఆరోగ్య శాఖ డైరెక్టర్ అతుల్ గోయల్ లేఖ రాశారు. ఐపీఎల్ సహా ఇతర క్రికెట్ మ్యాచ్ల సమయంలో పొగాకు, ఆల్కహాల్ ప్రకటనలు చేస్తున్నారని కేంద్రం పేర్కొంది. ప్రముఖ క్రికెటర్లు ఈ యాడ్స్ లో కనిపించడంతో యువతపై దుష్ప్రభావం పడే అవకాశం లేకపోలేదని తెలిపింది. సంబంధిత అంశంపై బీసీసీఐ దృష్టి సారించాలని కోరింది. ఇలాంటి ప్రకటనల్లో క్రికెటర్లు పాల్గొనకుండా చూడాలని విజ్ఞప్తి చేసింది. బీసీసీఐ నిర్వహించే మ్యాచ్లు, ఐపీఎల్ టోర్నీ సమయంలో క్రికెటర్లు మాత్రమే కాకుండా ఇతర ప్రముఖులు ఎవరైనా సరే పొగాకు ఉత్పత్తులు, ఆల్కహాల్ ప్రకటనలు ప్రదర్శించకుండా చర్యలు తీసుకోవాలని కేంద్రం కోరింది.